తెలంగాణకెళ్ళి వచ్చిన మా ముక్కోని పంపినాం, ఇక మీ తిక్కోని పంపవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని సందర్భంగా గుర్తు. అందుకనే మొన్నటిదాకా మా ముక్కోడు కూడా బాగా నీలిగిండు, ఇప్పుడు ముక్కోడు పోయిన తర్వాత తిక్కోడు పరిశానలో పడ్డాడు. అందుకనే ధర్మానికి అధర్మానికి, న్యాయానికి అన్యాయానికి, నీతికి అవినీతికి, టూరిజానికి షాడిజానికి, విజనరీకి ప్రిజనరీకి మధ్య జరుగుతున్న ఈ పోరాటంలో మనం ముందుకు సాగాలి, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలి. అయ్యా జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి చెప్తున్నాడు, ఒక్క అవకాశం ఇయ్యి అభివృద్ధి చేస్తానని చెప్తున్నాడు. ఇప్పుడు అద్భుతమైన అభివృద్ధి చేస్తానంటుండు. ఈయనను చూస్తే నాకు కథ గుర్తుకొస్తుంది. శోభనం గదిలో ఉన్నోడంట, శోభనం గదిలో ఉన్నోడు బయటకు వచ్చి ఇంకో పెళ్లి చేయరా కవల పిల్లలు అంట అన్నాడంట. అరే ఉన్నదే శోభనం గదిలో ఉన్నది అధికారంలో ఐదేళ్ళు, అప్పుడు చేయలేదంట, కానీ ఇప్పుడు చేయండి నేను అద్భుతంగా అభివృద్ధి చేస్తానంటాడు. రెండు వేల పద్నాలుగులో మాకు నాన్న లేడు అన్నాడు. నాకు కూడా లేడు కానీ మా నాన్న లేడు అన్నాడు. జనం నమ్మిండ్రు. రెండు వేల పంతొమ్మిది వచ్చారు నాకు చిన్నాన్న లేడు అన్నాడు. ఒక్క అవకాశం అని చెప్తే మా అక్కలంతా ఆలోచించి ఇచ్చిండ్రు. ఒక్క అవకాశం ఇచ్చిన పాపానికి ఇంట్లో వెలుగువాయి, బడిలో తెలుగువాయి, నదిలో ఇసుకవాయే, గుడిలో విగ్రహాలు వాయే, నేరాలు పెరిగిపాయే, ఘోరాలు జరిగిపాయే, పరిశ్రమలు పారిపాయే, అప్పులు పెరిగిపాయే, ఆస్తులు తనఖాకు వాయే, అమ్మకు గౌరవాధ్యక్ష పదవి వాయే, చెల్లికి ఆస్తి వాయే, బాబాయి పైకి వాయే, బాబు జైలుకు వాయే అన్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే మనం ఆలోచించాలి, ఈ తిక్కోని కూడా పంపవలసినటువంటి అవసరం ఉందని. అమ్మ మనం ఒకసారి ఆలోచిద్దాం. ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి ఏం చేసిందంటే, ఆయన కనిపిస్తే బ్రేకింగ్ న్యూస్, మాట్లాడితే షాకింగ్ న్యూస్. పరదాలు లేని రాను అమ్మ మెరుపుతీగా వచ్చిపో అన్నట్టు పరదాల మధ్య నచ్చిపోతాడు. అటువంటి మహానాయకుడు జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలలో ఈ రాష్ట్రంలో పోయి దళిత మహిళపై అత్యాచారంలో ఈ రాష్ట్రం మొదటి స్థానంలో ఉన్నది, గంజాయి అక్రమ రవాణాలో మొదటి స్థానంలో ఉన్నది, ఉపాధి హామీ పథకం నిధుల దుర్వినియోగంలో మొదటి స్థానంలో ఉన్నది, రైతుల ఆత్మహత్యల్లో మూడో స్థానం ఉన్నది, కౌలు రైతుల ఆత్మహత్యల్లో రెండో స్థానంలో ఉన్నది. ఇవాళ మహిళలపై అనేక రకాలైనటువంటి నేరాలు జరుగుతున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి రాష్ట్రంలో ఉన్నది. ఇది ఎట్లుంటే మీటింగ్ కాడికి వచ్చి నేను నూట ముప్పై సార్లు మీకు బటన్ నొక్కాను, నాకు ఒక్కసారి నొక్క రాదు అంటుండు. ఈయనేమో బటన్ నొక్కమని చెప్తుండు. ఆ అనంతపురం ఎంపీనేమో లైవ్లే బటన్ చిప్పుతున్నాడు ఆయన.
ఇంత మహానాయకులు ఇప్పుడే వచ్చేటప్పుడు చెప్తుండు, ఆడదాం ఆంధ్ర అని పెడితే అంబటి రాంబాబు ఏమో గంట ఆడదాం అంటాడు, అవంతి శ్రీనివాసం అర్ధగంట చాలంటాడు. అందుకనే వీళ్ళ గురించి మనం ఆలోచించాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అందుకనే ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసినప్పుడు ఏం చేసిండు అక్క? నెత్తుల చేతులు పెట్టిండు, నుదుటికి ముద్దులు పెట్టిండు, చెంపకు చెంపలు పెట్టిండు, దవడకు గంధం పెట్టిండు, ఈపుల చేతులు పెట్టిండు, అధికారంలోకి రాగానే నెత్తిన టోపీ పెట్టిండా లేదా అని అడుగుతుంది.